ప్రభునామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, చర్చికి వెళ్తున్నారా? కొంతమంది వెళ్ళి కొంతమంది ఇంట్లో ఉండబాకండి, కుటుంబం అంతా కలిసి వెళ్ళండి. కొంతమంది చెప్తా ఉంటారు, మేము చర్చికి వెళ్ళొస్తాం, మీరు వంట చేయండి అని చెప్పి కొంతమంది ఇంట్లో పెడతారు. వాళ్ళు టీవీ చూస్తూ మరి భయంకరమైన వేషాలు వేస్తూ ఇంట్లో గడుపుతూ ఉంటారు. అది శాపం అండి. కుటుంబానికి అంతటికి అది శాపం. కుటుంబం అంతా ఇల్లు లాక్ చేసి కుటుంబం అంతా దేవుని సేవలో కనబడాలి. అప్పుడు దీవెన, ఆశీర్వాదం, కృపాక్షము మీ ఇంట్లోకి వచ్చి నిలబడతాయి. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను అనెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన చెప్తున్నాడు, మీరు వచ్చి నన్ను ఆరాధించండి, మీరు వచ్చి నన్ను స్తుతించండి. మీకు సెలవు దినం ఎందుకు ఇచ్చానంటే మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి కాదు, ఎక్కడెక్కడికో ఎంజాయ్ చేయడానికి వెళ్ళడానికి కాదు, నన్ను ఆరాధించడానికే ఆదివారం సెలవు దినంగా ప్రకటించాను. చూడండి, పెట్రోల్ బంక్ అతను బయట ఇలా బోర్డు పెట్టాడు, ఈరోజు ప్రభువును ఆరాధించే సమయం, అందుకే ఈ బంకు మూయబడి ఉంది అని బయట పెద్ద బోర్డు వేశాడండి.
ఒక.
పెట్రోల్ బంక్ ఎక్కడన్నా మూస్తారండి? ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పటికీ రన్నింగ్లో ఉంటుంది. ఆ మనుషులు కూడా షిఫ్ట్ టైమింగ్ వేసుకొని ఉంటారు రెడీగా. కానీ అలాంటి ఒక యజమాని ఆరాధించడానికి ఆదివారం ఈరోజు ప్రభువును ఆరాధించే సమయం గనక ఈ బంకు మూయబడింది అని పెద్ద బోర్డు వేశాడు. ఎంత మంచి, నాకైతే చూడడానికి చాలా షాక్ అయిపోయాను. ఇంత మంచి వాళ్ళు ఇంకా ఉన్నారా అనిపించింది. ఈరోజు కుటుంబాల్లో పని లేకపోయినా ఇంట్లో ఉంటున్నారు, డిన్నర్లకు వెళ్తారు, మరి ఎక్కడికంటే ఎక్కడికి వెళ్తారు. మరి దేవుని సన్నిధికి రావడానికి వాళ్ళకి చాలా బాధ, ఎందుకో అర్థం కాదు. చాలా భయంకరమైన ఒక వేదన. దేవుని సన్నిధికి రావడానికి మహా కష్టం అండి. ఎంత టైం ఎక్కడైనా స్పెండ్ చేస్తారు కానీ దేవుని సన్నిధిలో ఒక గంట గడపలేని సమయం ఈ రోజులో చాలా మందికి అదొక బాధ. కానీ నువ్వు అలా ఉన్నప్పుడు నిన్ను శాపం వెంటాడుతుంది జాగ్రత్త, నిన్ను కరువు వెంటాడుతుంది జాగ్రత్త, నీ ఇంట్లో అప్పుల సమస్యలు తాండవిస్తాయి జాగ్రత్త. నీ ఇంట్లోకి శాపం రాకముందే, నీ ఇంట్లోకి సమస్య రాకముందే కుటుంబాన్ని లాక్ చేసి ఇంటికి తాళం వేసేసి మీరంతా దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు నీ శాపం ఆశీర్వాదకరంగా ప్రభు మారుస్తాడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తం చేసేస్తాడు. నీ నుంచి నీ ఇంట్లోకి వచ్చి కరువు దినములన్నీ తొలగిస్తాడు. శాపాన్ని కొట్టేసి నీ ఇంటికి ఆశీర్వాదాన్ని నీ ఇంటి నిండా కుమ్మరిస్తాడు. కాబట్టి భయముతో, భక్తితో, ప్రేమతో, ఆనందంగా దేవుని సన్నిధికి రండి, ఆయన్ని స్తుతించండి. తద్వారా నీకు వచ్చేది ఏంటో తెలుసా? ఇప్పుడు నాకు దీవెన ఉంది అనుకోవచ్చు, ఇప్పుడు నాకు సమృద్ధిగా ఉంది అనుకోవచ్చు, కానీ ఆ సమృద్ధి కరువుగా మారకముందే ప్రభు దాన్ని ప్రభు సన్నిధికి రండి, తప్పకుండా నీ ఆశీర్వాదం రెట్టింపు చేస్తాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో కుటుంబం అంతా కలిసి ఆరాధించండి, తప్పకుండా నీ ఆశీర్వాదం డబుల్ అవుతుంది. తప్పకుండా నిన్ను దీవిస్తాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం.
మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి కుటుంబం అంతా కలిసి రావాలి ప్రభు. కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి నిన్ను ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యంతోనూ ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో వారిని దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి మీరే తోడే నడిపించము.
నడిపి.
నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.